కాకినాడ మధురానగర్ గోకులంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు గోకులం అధ్యక్షులు నారాయణం మురళి హిమబిందు దంపతుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోకులం ఆలయ వ్యవస్థాపకులు మురళి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని అన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిర్వహించడం జరుగుతోందని అన్నారు. అలాగే సాయంత్రం 6 గంటల నుండి భక్తులు నిర్వహించే ప్రత్యేక కార్యక్రమాలతో పాటు ఉట్టి సంబరం, కోలాటం, ఊరేగింపు మరియు స్వామివారికి పవళింపు సేవ తదితర కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతోందని అన్నారు.
ఆ!
మరి వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే. ఈవో గారు ఎక్కడ ఉన్నారు సార్? వాయిస్ తీసుకుని. ఆ? ఆయన అడుగు సార్. వాయిస్.
మురళి గారు వాయిస్ వస్తారు.
ఆ! ఆ! నడు నడు. ఓకే. మేడం గారు నమస్తే అండి. మురళి గారు ఉన్నారండి? అంటే వాయిస్ కండి ప్రెస్ మేము.
అందరికీ నమస్కారము. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మన గోకులం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ కాకినాడలో గోకులం అనేది చాలా ప్రత్యేకత సంతరించుకుంది. సుమారు 16 సంవత్సరాలు అనేది గుడి నిర్మించి కృష్ణాష్టమి అంటే గోకులం, గోకులం అంటే కృష్ణాష్టమి అన్నట్టు ప్రత్యేకత సంతరించుకుంది. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి ఉత్సవం చాలా అత్యద్భుతంగా ఘనంగా నిర్వహిస్తుంటాం. ఇక్కడ ఎవ్రీ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా 3 రోజుల కార్యక్రమాలు నడుస్తున్నాయి, నిన్న నుంచి జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈరోజు మెయిన్ ఈవెంట్ సాయంత్రం నక్షత్ర హారతి, 108 పదార్థాలతో నివేదన, సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టి మహోత్సవం ఇవన్నీ ఉన్నాయి. అందరూ భక్తులందరూ అన్ని కార్యక్రమాలు పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. కృష్ణుడు ఆశీస్సులు పొందుతారని.